ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలా, మనం వేరు లోకం వేరు. కాబట్టి మనం ఎక్కడున్నా విశ్వాసాన్ని మాత్రమే మాట్లాడాలా. ఆమేన్. అందుకే you will eat everything. మనం మాట్లాడిందే తిరిగి మనం తినగలుగుతాం. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఒకని నోటి ఫలము చేత వాడు తృప్తి నొందును అని. అంటే మనం ఏది మాట్లాడతామో అది మన జీవితంలో ఏమవుతుంది? ప్రత్యక్షపరచబడడం చూస్తాము. కీర్తనల గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం చూస్తాం.
నా నాలుకతో పాపము చేయకుండునట్లు
నా నాలుకతో పాపము చేయకుండానట్లు ఆ ఆ
నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకొంటిని.
చాలా. అంటే భక్తిహీనులు నా ముందట ఉన్నప్పుడు ఏముంచుకుంటా అంటాడు? అందుకే ఎప్పుడు కొన్నిసార్లు గుర్తుపెట్టుకోండి, లోక సంబంధమైన వ్యక్తులు మనతోనున్నా ఇది జరగదేమో, ఎవ్వరికి జరుగుతలేదు, మనకేం జరుగుతుందా జరగదు అనుకుంటున్నా గమ్మున ఉండాలి. నీకు జరగదేమో అని దేవుడు నాకు చేస్తాడు. నమ్మిన వాళ్ళు ఆమేన్ చెప్దాం.